మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American Laser Eye Hospital.
Telangana మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఆమె చేసిన వ్యాఖ్యలను టాలీవుడ్ తీవ్రంగా ఖండిస్తోంది. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో తెలుగు చిత్ర పరిశ్రమలోని ఇటు మెగాస్టార్ చిరంజీవి నుంచి మొదలుకొని సుధీర్ బాబు వరకు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. ఈ క్రమంలోనే మా అధ్యక్షుడు మంచు విష్ణు సైతం స్పందించి కొండా వ్యాఖ్యలను తప్పుబట్టారు. ఇంతేకాకుండా అసత్య కథనాలను రాజకీయ లాభాల కోసం వాడటం చాలా నిరాశ కలిగిస్తుందంటూ ఆయన లేఖలో పేర్కొన్నారు. ఇంతకు ఆయన ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. సమాజంలో ఇటీవల కాలంలో జరిగిన దురదృష్టకరమైన వ్యాఖ్యల నేపథ్యంలో వాటి కారణంగా కుటుంబాలకు కలిగిన బాధను ప్రస్తావించడం చాలా అవసరమని నేను భావిస్తున్నాను. మన పరిశ్రమ ఇతర రంగాల వల్లే పరస్పర గౌరవం మరియు నమ్మకంతో నడుస్తుంది. కానీ నిజం కాని కథనాలను రాజకీయ లాభాల కోసం వాడటం చాలా నిరాశలను కలిగిస్తోంది. మేము నటులుగా ప్రజల దృష్టిలో ఎప్పుడూ ఉంటాం. కానీ మా కుటుంబాలు వ్యక్తిగతం. మిగిలిన అందరి కుటుంబాల్లాగానే వారికి కూడా గౌరవం మరియు రక్షణ అవసరం. ఎవరూ తమ కుటుంబ సభ్యులు టార్గెట్ అవ్వడం లేదా వారి వ్యక్తిగత జీవితాలు అబద్ధపు ఆరోపణలోకి లాగబడడం ఇష్టపడరు. అదేవిధంగా మేము కూడా మా కుటుంబాలకు ఆ గౌరవం ఇవ్వాలని కోరుకుంటున్నాం. నాయకులు, రాజకీయ నాయకులు మరియు ప్రభావవంతమైన వ్యక్తులకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి రాజకీయ కథనాల కోసం లేదా ప్రజల దృష్టిని ఆకర్షించడానికి మా నటుల పేర్లు మరియు వారి కుటుంబాల పేర్లు వాడకండి. మేము చిత్ర పరిశ్రమలో పనిచేసేవారు, సమాజానికి వినోదం అందివ్వడానికి మరియు సహకరించడానికి ఎంతో కష్టపడుతున్నాం. మా వ్యక్తిగత జీవితాలను ప్రజా చర్చల్లోకి లాగకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమందరం ఒకరినొకరు గౌరవించుకోవాలి. కేవలం వృత్తిపరంగానే కాకుండా మనుషులుగా కూడా మన కుటుంబాలపైన వచ్చే అబద్ధపు కథనాల వలన కలిగే బాధ చాలా తీవ్రమైనది. ఇలాంటి సంఘటనలు మరింత సమస్యలని, బాధని మాత్రమే కలిగిస్తాయని మనమందరం అంగీకరిస్తాం. పరిశ్రమ తరపున నేను మా కుటుంబాలకు అవసరమైన హానికరమైన పరిస్థితి నుంచి దూరంగా ఉంచమని వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా చిత్ర పరిశ్రమను ఎవరు బాధ పెట్టాలని చూస్తే నేను మౌనంగా ఉండను. మేము ఎలాంటి దాడులను తట్టుకోం. మేమంతా ఏకమై నిలబడతామంటూ మంచు విష్ణు లేఖలో పేర్కొన్నారు. ఇదే లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.